హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎంతగానో ఎగ్జైటెడ్గా మోస్ట్ రిక్వెస్టెడ్గా అడుగుతున్నటువంటి ఆ వీడియో అయితే వచ్చేసిందండి. ఈరోజు తమ్నైల్లో చూసింటారు కదా, పది నుంచి పన్నెండు కలర్ల వరకు అయితే మనకైతే అవైలబుల్గా ఉన్నాయి. అంటే ఎక్కువ కలర్స్ కావాలి, ఎక్కువ Saplings కావాలి అనేవారు మాత్రమే నాకు ఈ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే మీరు మెన్షన్ చేయండి, అడ్రస్ అయితే మెన్షన్ చేయండి. కొంచెం నిదానంగా మెల్లగా జాగ్రత్తగా ప్యాక్ చేసుకుని మనమైతే పంపించడానికి ఈసారి కేర్ఫుల్గా చూసుకుందాము. కొన్ని ఎక్కువ Saplings యాభై నుంచి వంద, రెండు వందలు అలా Saplings కావాలి, ఎక్కువ Saplings కావాలి అనుకున్న వాళ్ళు క్లియర్గా అడ్రస్ అయితే మెన్షన్ చేయండి. వన్ ఫిఫ్టీ రూపీస్కి, టూ హండ్రెడ్ రూపీస్కి ఒక పది Saplings, పదిహేను Saplings అలా అంటే కూడా కొంచెం కష్టం అవుతుందండి. ప్యాకింగ్ చూసారు కదా సెకండ్ గివ్ అవేకి అసలు ఏమైందో తెలియదు. చాలా అడ్రసెస్ అయితే మేము క్లియర్గానే అన్ని అడ్రసెస్ అన్నీ నోట్ చేసి పంపించాను. కొరియర్ వాళ్ళు దగ్గర దగ్గర టూ డేస్ లేట్ అయిపోయింది. అంటే ప్యాక్ చేసి వాళ్ళ దగ్గర పంపించిన తర్వాత టూ డేస్ పట్టింది. అంటే నిన్నటి వరకు కూడా వాళ్ళకి రీచ్ అవుతూనే ఉన్నాయి, నియర్లీ వన్ వీక్. అంటే లోపల ప్లాన్స్ ఎలా ఉంటాయండి, కష్టం కదా. సో అందుకనేసి చాలా దూరం విజయనగరం, శ్రీకాకుళం, పలాస ఇవన్నీ కూడా చాలా లాంగ్ లాంగ్ డిస్టెన్స్ అయిపోతుంది. మోస్ట్ రిక్వెస్టెడ్గా అటు నుంచే ఉన్నాయి. మనకేమో బాక్స్ సైజ్ వచ్చేసి పెద్దగా అయిపోయింది. నేనేమో క్లియర్గా సేఫ్గా రీచ్ అవుతే బాక్స్ కొంచెం కంఫర్టబుల్గా ఉంటే అలా అనుకుని హోల్స్ కూడా పెట్టి నీట్గా పంపించాను. చాలా అడ్రసెస్ ఏమైంది అంటే ఆ మొక్కలు తీసేసుకుని ఇవి పంపించేస్తున్నారనమాట. ఉట్టి డబ్బా ఇస్తున్నారంట కొరియర్. అసలు నేనైతే రమేష్ సార్ మాన్యం అనమాట. సార్ పాపం మనీ పే చేశారు, ఎక్కువ Saplings పంపించండి మేడం, నేను ఇంకా నాతోటి పాటు ఇంకా ఫైవ్ మెంబర్స్కి ఇవ్వాలి అనుకుంటున్నాను అన్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది అనేసి నేను ఒక దగ్గర దగ్గర ఒక దగ్గర దగ్గర ఒక ఫార్టీ టు ఫిఫ్టీ Saplings వరకు అయితే ఆ బాక్స్ పెట్టి పంపించాను చాలా నీట్గా. సార్ వచ్చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టారు, ఇంకా మెసేజ్ చేశారు, మేడం మీరు ఎంత రిస్క్ తీసుకొని పంపించారు, చూడండి ఎలా అయిపోయిందో అనేసి. నేను వాట్సాప్ అని కూడా స్క్రీన్ షాట్ షేర్ చేయట్లేదండి, జస్ట్ చెప్తున్నాను. ఇలా చాలామంది ఇంకా కొంతమందికి రీచ్ అవ్వలేదు స్టిల్ ఇప్పటి వరకు కూడా. రీచ్ అయినా కూడా ప్యాకెట్ బాక్సెస్ ఓపెన్ అయి ఉన్నాయి, చప్పగా అణిగిపోయి అలా ఉన్నాయి అన్నారు. సో ఈ Saplings అన్నీ కూడా టెన్ Saplings, ఎయిట్ Saplings ఇవన్నీ కూడా చిన్న చిన్నగా, మనం బాక్స్ ఏం పెద్దగా పెట్టాము, Saplings కారం చిన్నగా ఉంది. మోస్ట్ ఆఫ్ the couriers అంటే కూడా ఇవన్నీ కూడా కొంచెం రిస్కీ ప్రాసెస్. దూరం దూరం వాళ్ళకి, దగ్గర వాళ్ళకి ఈజీగా వెళ్ళిపోయాయి. విజయవాడ కానివ్వండి, నెల్లూరు కానివ్వండి, ఇంకా మోస్ట్లీ కొంచెం దగ్గర దగ్గర వాళ్ళకి ఈజీగానే వెళ్ళిపోయాయి. విజయవాడ నుంచి కూడా కొంతమంది నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చేసారు, మేడం వాళ్ళు, ఇందిరా మేడం వీళ్ళు చాలా బాగా ఉన్నాయి మేడం, ఫ్రెష్ అండ్ హెల్తీ, నాకు ఇంకా గ్రీన్ chamanthi కూడా కావాలండి అని మేడం అయితే రిక్వెస్ట్ చేశారు. ఒకసారి కనుక్కుందాం. ఇలా దూరం దూరంకి నాకు కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంది. పాపం మనీ వన్స్ లిస్ట్ ఫైనలైజ్ అయింది అన్న తర్వాత కూడా వాళ్ళు చాలామంది నేను లిస్ట్ అవుట్ చదువుతాను ఇప్పుడు. వెళ్ళిన వాళ్ళు, వేసిన వాళ్ళు, అయిపోయింది అన్న తర్వాత కూడా నాకు మనీ వేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ఈరోజు రీబ్యాక్ చేయాలి. దట్టు ఇంకా Saplings ఇలా బాక్సెస్లో మిస్ అయిపోయాయి, తీసుకుని పంపించారు అలా అన్నారు. దూరం వాళ్ళకి నిన్న వరకు రీచ్ అయ్యాయి అంటే పాపం Saplings వడిలిపోయాయి. నీళ్ళలో వేస్తే రీఫ్రెష్ అయ్యి రికవరీ అవుతాయి. బట్ అంత నేను చూడగానే నాకు బాధ అనిపించింది, ఇంత కష్టపడి మనీ వేసి అన్నారు. సో ప్రాబ్లం లేదండి, నాకు మనీ పోతే పోనీలేండి, నేను అందరికీ రీబ్యాక్ చేయాలనుకున్న ఒక నైన్ మెంబర్స్ అయితే రీబ్యాక్ చేయాల్సినవి ఉన్నాయి. దట్టు ఇంకా ఫైవ్ ఫస్ట్ అటెంప్ట్లో సెకండ్ అటెంప్ట్స్లో పంపించకుండా మనీ వేసిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు ఇంకా Saplings వడిలిపోయి అలా ఉన్నాయి, వారికి కూడా మనీ రీబ్యాక్ చేయాల్సి ఉంటుంది. ఒక నైన్ నేమ్స్ అయితే మీకు లిస్ట్ అవుట్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి. Jayalakshmi Puttur two hundred pay reback చేయాలి. దివ్య కృప గారు టూ హండ్రెడ్ పే చేయాలి. Ajay Vizianagaram two hundred, Usharani Amman one fifty, Rameshwar Manyam three fifty, Nagendra Kumar గారు విజయ విజయవాడ వన్ ఫిఫ్ టూ హండ్రెడ్, జ్యోత్స్న గారు వన్ ఫిఫ్టీ నెల్లూరు డిస్టిక్, లక్ష్మీదేవి గారు చిత్తూరు వన్ ఫిఫ్టీ రూపీస్. ఇంకా రీచ్ అవ్వలేదు వీళ్ళకి. చిన్ని సునీత గారు Krishna district three hundred rupees. వీళ్ళంతా కూడా కొంతమందికి రీచ్ అవ్వలేదు, ఇంకా ఇప్పటి వరకు రీచ్ అవ్వలేదు అంటే ఇంకా వెళ్ళినా వేస్ట్. ఒకవేళ Saplings అన్నీ కూడా హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ అంటే జీవం లేకుండా ఉంటాయి అనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళినా వేస్ట్ అనమాట. సో అలాంటి వాళ్ళందరికీ రీబ్యాక్ చేయబోతున్నాము. సో ఒకసారి చూసి ఇప్పటి నుంచి మోర్ Saplings అయితే మనం చక్కగా ప్యాక్ చేసి నీట్గా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ లాగా చక్కగా ప్యాక్ చేసి అలా పంపించవచ్చు. ఈ వన్ ఫిఫ్టీ రూపీస్కి అంటే టెన్ సాప్లింగ్స్, ఎయిట్ Saplings, డబ్బా ఏమో పెద్దది అయిపోయింది, ప్యాకింగ్ ఏమో చిన్నగా అయిపోయింది, కొరియర్లో ముందుకి వెనక్కి అలా కొంచెం ఇబ్బంది పడిపోయినట్టు అనిపించింది. అంటే ఫార్టీ టూ మెంబర్స్ వరకు పంపిస్తే ఒక ఎయిట్ మెంబర్స్ కంటే ఎయిట్ మెంబర్స్ అంటే ఇంకా చేరని వాళ్ళు ఉన్నారు ఈ లిస్ట్లో, ఒక నలుగురు ఐదుగురు ఇంకా ఇలా అయిపోయాయండి. లాంగ్ డిస్టెన్స్ కదా, ప్రాబ్లం లేదు, మీరు కొంచెం మనీ రీబ్యాక్ చేయడం అలా ఏమొద్దు, నెక్స్ట్ ఫేజ్లో ఏమన్నా ఇవ్వగలిగితే బాగుంటుందని చాలామంది రిక్వెస్టెడ్గా చెప్పున్నారు. అందుకోసమే వాళ్ళ కోసమే అనమాట అడిగి మళ్ళీ ఈసారి కలెక్షన్ తెప్పిస్తామో లేదో అన్నట్టుగా మీ మనీ అయితే మీకు రీబ్యాక్ చేస్తున్నామండి. ఇప్పుడు ఈ వీడియోల విషయానికి వచ్చేస్తే ట్వెల్వ్ కలర్స్, ఈచ్ కలర్ వచ్చేసి ఫైవ్ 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 Saplings అనమాట. చాలా బాగుంది కలెక్షన్ అయితే కూడాను. ఒకసారి ఏమైనా బల్క్లో కావాలి మాకు రీజనబుల్ ప్రైసెస్లో అనుకుంటే టీటీడీసీ కొరియర్ సర్వీస్ అయితే అవైలబుల్గా ఉంది. వాళ్ళు హోమ్ డెలివరీ ఇచ్చేస్తాము అని చెప్పారు. సో ప్రాబ్లం లేదు. ఎక్కువ ఫిఫ్టీ అబోవ్ Saplings కావాలి అనుకున్న వారు మాత్రమే నాకు వాట్సాప్లో క్లియర్గా అడ్రస్ మెన్షన్ చేయండి. ఆ అడ్రసెస్ కూడా ఎంత అంటే నేను మొత్తుకుంటూనే ఉన్నాను, ప్రతిసారి ఏదో ఒకటి మిస్ చేస్తూనే ఉన్నారు, ఫస్ట్ పేజ్ నుంచి చెప్తూనే ఉన్నాను. అడ్రస్ అనగానే ఇనిషియల్, ల్యాండ్ మార్క్, <clears throat> Phone number, at least pin code number, ఇవన్నీ డిస్టిక్ ఇవన్నీ మెన్షన్ చేసి వాళ్ళ నేము, సర్ నేమ్ అవన్నీ మెన్షన్ చేయాలి. అవన్నీ మెన్షన్ చేసి ఫైనల్లో ఫోన్ నెంబర్ మర్చిపో ఫోన్ నెంబర్ని మర్చిపోతే ఇంత చేసి కూడా మనం వేస్ట్. సో అలా కాంప్లికేషన్స్ సెకండ్ ఫేజ్లో చాలా ఫేస్ చేశాను. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అడ్రసెస్ సర్చ్ చేసుకొని మళ్ళీ వేరే వాళ్ళు పెట్టి మళ్ళీ వీడియోలో తమ్నైల్ పెట్టి అంతా చాలా రిస్కీ ప్రాసెస్. సో అందుకనే ఈసారి మోస్ట్లీ చాలామందికి అసలు కలర్ లేదు అన్న వాళ్ళకు కూడా నేను మెన్షన్ చేసి పంపించాను, రిస్కీ అయినా. ఇంకా థర్డ్ ఇంక ఈసారి థర్డ్ టైం వచ్చేసి ఎక్కువ Saplings కావాలి మాకు రీజనబుల్ ప్రైసెస్లో అని అడుగుతున్నారు కాబట్టి వీళ్ళందరికీ కూడా టెన్ టు ట్వెల్వ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఈసారి మనం తీసుకొచ్చుకొని జాగ్రత్తగా ప్యాకింగ్ చేసుకుని పంపించేద్దాము. కొంచెం ten members to twenty members అయినా పర్వాలేదు, కొంచెం Saplings ఎక్కువ పెట్టి పంపిస్తే ప్యాకింగ్ కూడా కాస్త కదలకుండా నీట్గా జాగ్రత్తగా పంపించవచ్చు. కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని అని ఈ డెసిషన్ తీసుకున్నాము అనమాట. ఒకసారి అయితే క్లియర్గా చూడండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, హెల్తీగా ఉన్నాయి. Saplings కూడాను చాలా గ్రీనరీ. ఒక two to two to three days అయినా కూడా ప్యాకింగ్ ప్యాక్ చేసి ఇలా పంపించినా కూడా మనకి చాలా నీట్గా చాలా కంఫర్ట్గా ఉన్నాయి. ఇంకా చాలామంది వచ్చేసి నర్సరీస్ ఎక్కడ ఇవన్నీ అడుగుతూ ఉన్నారు. వాళ్ళ డీటెయిల్స్, ఫోన్ నెంబర్ ఇవ్వండి, మేము అక్కడ షేడ్ నెట్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకుంటాం, గ్రీన్ హౌస్ దగ్గరికి వెళ్ళి అంటున్నారు. ఫోన్ నెంబర్ ఇవ్వడానికి ఏం ప్రాబ్లం లేదు మేడం. ఎందుకు అంటే మనం వాళ్ళు ఒక కల్టివేషన్ ప్రాసెస్లో ఒక మినిమం స్టార్టింగ్ ఒక five thousand to fifty thousand ఇలా వన్ ల్యాక్ అబోవ్నే వాళ్ళకి కల్టివేషన్ ప్రాసెస్లో రెగ్యులర్గా వాళ్ళు Saplings అనేవి సేల్ చేస్తూ ఉంటారు. అది ఆర్డర్ బేసిస్ మీద, ఫార్మర్ ఆర్డర్స్ బేసిస్ మీద వాళ్ళు తయారు చేసి పంపిస్తూ ఉంటారనమాట. మనం ఏదో ఇంటి దగ్గర కూర్చుని ఒక పది ఇరవై యాభై వంద Saplings పంపించండి అని ఫోన్ చేసి వాళ్ళని ప్రతి ఒక్కరు విసిగిస్తూ ఉంటే ఎవరికైనా కానీ ఒకటి రెండు మూడు సార్లు చేసి ఒక పర్సన్ అలా అండి ఇలా అని అంటే చాలా విసుగ్గా అనిపిస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి. మీరు ఏదో మీ నంబర్ అడిగితే మేము ఇవ్వట్లేదని మాత్రం ఒక్కటే ఆలోచిస్తారు. వాళ్ళు కల్టివేషన్ చేసే వాళ్ళు మనం మీరు దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకుంటారా, ఏం ప్రాబ్లం లేదు, చక్కగా వెళ్ళి మీరు తీసుకొచ్చుకోవచ్చు. బెంగళూరు నుంచి హోసూరు, హోసూరు నుంచి ఆ రాయకోట్ మార్కెట్ అని ఉంటుంది. అక్కడ మార్కెట్ ఏరియాలో మొత్తం ఈ పాలీ హౌసెస్, షేడ్ నెట్స్ అన్నీ ఉంటాయి. మీకు ఎన్ని కలర్స్ కావాలి అంటే అన్ని కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. ఫ్రెష్గా పీకి మీకు ఒక ఒక్క సాప్లింగ్ కావాలన్నా ఇచ్చేస్తారు. ఇంకా థౌజండ్ Saplings కావాలి, ఎన్ని Saplings కావాలంటే అన్ని Saplings ఇచ్చేస్తారు. సాప్లింగ్ కాస్ట్ కూడా ఇప్పుడు సిక్స్ రూపీస్ పడుతుంది మనకి అక్కడనే. సో చక్కగా వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చు. ఒకసారి ఆలోచించండి మీరు అందరూ కూడాను. పదే పదే ఒక మన నీట్ కోసం పది ఇరవై Saplings కోసం వాళ్ళని ఇబ్బంది పెట్టి పెద్ద పెద్ద ఫార్మర్స్ అందరినీ కూడా విసుగ్గా ఉంటే నెక్స్ట్ టైం మనం మనకు ఒక ఒక ఇరవై మందికి ఒక మనకి పంపించాలి అన్నా మనం వెళ్ళినా కూడా మనల్ని వాళ్ళు క్వశ్చన్ చేస్తారనమాట. మనం ఒకరి దగ్గర నుంచి క్వశ్చన్ చేసుకునే పరిస్థితికి ఎప్పుడు తెచ్చుకోకూడదు అనమాట. సో అందుకే రిక్వెస్ట్ చేస్తున్నానండి. అక్కడ అడ్రస్ అయితే మెన్షన్ చేయలేను, మీకు అడ్రస్ అయితే చెప్పాను. ఇఫ్ ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా బెంగళూరు సమీపంలో వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చు. మీకు ఎన్ని కావాలి అంటే Saplings అక్కడికి వెళ్తే డైరెక్ట్గా ఇచ్చేస్తారనమాట.
ఫోన్ సర్వీస్ అయితే ఉండదు. ఒకవేళ కంపల్సరీ మేము వెళ్తాము ఒకసారి ఏమైనా కాంటాక్ట్ అంటే కూడా మీరు త్రూ త్రూ బైక్ కానీ కార్ కానీ రోడ్ వేలో వెళ్తే కూడా ఎవరైనా చెప్తారు. కోసూరు నుంచి అంటే ఆ మొత్తం shade nets, poly houses, green, ఇంకా అసలు రాయకోట్ మార్కెట్ అయితే మొత్తం ఫ్లవర్ మార్కెట్, ఇవన్నీ సేమ్ ఇదంతా మార్కెట్ అన్నమాట. ఎన్ని కావాలంటే అన్ని కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో కంపల్సరీ అయితే ఇది మాత్రం రిక్వెస్ట్ అండి. ఇంకా ఈ Saplings విషయానికి వచ్చేసరికి మోస్ట్ రిక్వెస్టెడ్గా ఎవరైనా బల్క్లో కావాలి మాకు ఎక్కువ Saplings మోర్ కలర్స్ అన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్లో మెన్షన్ చేయండి. నేను నెంబర్ అయితే క్లియర్గా ఇచ్చున్నాను. సో ఇది పే పేరోల్ కాబట్టి కాస్త జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని నీట్గా మీ ఇంటికి చేరే వరకు ప్యాకింగ్ ప్రాసెస్ కానివ్వండి, కలెక్టింగ్ ప్రాసెస్ కానీ అంతా సేఫ్గా జరగాలి కాబట్టి ఈ డెసిషన్ తీసుకున్నాము అనమాట. చాలామందికి నేను సప్లై చేశానని అనుకుంటున్నాను. వన్ ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో కూడా చాలామందికి అందించాను అనుకుంటున్నాను. సో థర్డ్ ఫేజ్లో ఏంటంటే మోస్ట్ రిక్వెస్ట్ చాలామంది ఇలా కూడా అడుగుతున్నారు, కొంచెం మనీ రీజనబుల్గా ఉన్నా కొంచెం ప్రైస్ ఎక్కువైనా పర్వాలేదని. ఒక గ్రీన్ chamanthi కోసం సాప్లింగ్ కోసం అడిగితే ఒక సాప్లింగ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ చెప్తున్నాను మేడం. నేను ఒకసారి చాలామంది చాలామంది మోస్ట్ రిక్వెస్టెడ్గా అడుగుతున్నారు అనుకుంటే ఒకటి హండ్రెడ్ రూపీస్ పెట్టి ఎంత అనుకుంటాం చెప్పండి. అందుకని ఒకసారి ఆలోచించండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.